TCC ప్రేక్షకులకు నమస్కారం. మరి మన ముందు ఇప్పుడు జవాది రాహిని 8th class చదువుతున్నది. మరి ఆడపిల్లలు మరి ఎటువంటి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నారనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ మన రాహిని. మరి ఎలాగంటే సెంట్రల్ గవర్నమెంట్ రిపబ్లిక్ డే సంబంధించి జనవరి 26వ తారీఖున జరగవలసిన పెరేడ్ గ్రౌండ్కి సంబంధించిన ఒక కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం పంపించింది. మరి ప్రత్యేక ఆహ్వానం పంపడానికి అందరికీ అది ఆహ్వానం వచ్చేది కాదు. మనం జనరల్గా వింటుంటాం ఎన్సీసీ నుంచి సెలెక్ట్ అయ్యారని అలాగా. కానీ వీళ్ళకి ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కూల్ తరపున అలంపురంలోని సరస్వతి విద్యాలయంలో చదువుతుంది 8th class. మరి స్కూల్ తరపున వాళ్ళకి ఒక కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది ఒక గత 4-5 నెలల కిందటే. అయితే ఈ కండక్ట్ చేసిన కాంపిటీషన్ ఏంటంటే మన స్వతంత్ర సమరయోధులు ఇంకా బయటికి రాని పేర్లు చాలామంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. ఆ స్వతంత్ర సమరయోధులకి సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ తోటి కవితల పోటీలు పెట్టారు, డ్రాయింగ్ పోటీలు, ఇంకా చాలా పోటీలు పెట్టారు. అయితే స్టేట్ లెవెల్లో జరిగిన ఈ కాంపిటీషన్లో కేవలం ఇద్దరు మాత్రమే సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలా సెలెక్ట్ అయిన ఒక పాప మన ముందు ఉంది ఇప్పుడు. ఈ ఈ మనకి చాలా ఆ పీరియడ్కి వెళ్ళడం ఎంత మనం గర్వకారణంగా ఫీల్ అవుతామో, మరి అటువంటి రాహిని ఇప్పుడు మన దగ్గర ఉంది. ఈ విజయానికి ఎలాగా తల్లిదండ్రులు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు గృహిణి, మరి అటువంటి కుటుంబం నుంచి ఎటువంటి కవిత రాసింది, అలాగే ఎలాగా సెలెక్ట్ అయింది, ఎలా అనిపించింది అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. మరి రాహిని గురించి కుటుంబ నేపథ్యం ఏంటో అడిగి తెలుసుకుందాం. మీ ఫాదరు పేరు, ఏం చేస్తారు ఏంటో చెప్పమ్మా.
మా ఫాదర్ పేరు సత్యసారథి, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా మదర్ పేరు మణికంఠేశ్వరి, ఆమె గృహిణి. మా తమ్ముడు పేరు జయిష్ణు మురారి, ప్రస్తుతం 4వ తరగతి సరస్వతి విద్యాలయంలో చదువుతున్నాడు.
సరే, మరి ఎలాగా సెలెక్ట్ అయిందో అడిగి మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాహిని జవ్వాది. నేను పెంటపాడు మండలం ప్రతిపాడులోని సరస్వతి విద్యాలయ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. Azadi ka amrit mahotsav వీర్గాథ కాంపిటీషన్లో మా స్కూల్ తరపున నానాసాహెబ్ గురించి పోయం రాసి సబ్మిట్ చేయడం జరిగింది. మా టీచర్ బడేటి లక్ష్మీ మ్యామ్ గారి ఇన్పుట్స్తో ఈ పోయంని రాసి మా స్కూల్ తరపున సబ్మిట్ చేసి నేషనల్ లెవెల్లో టాప్ 100లో ఒక పొజిషన్ తెచ్చుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది.
మరి మీ స్కూల్ నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు దీంట్లో?
మా స్కూల్ నుంచి నేను మాత్రమే ఈ కాంపిటీషన్లో రాసి సబ్మిట్ చేయడం జరిగింది. సో
ఇప్పుడు మీ దీనికి సంబంధించి కవిత రాసావు, మరి ఆ కవిత మరి మరి మా ప్రేక్షకులు కూడా వినిపించాలి కదా, చదువు కవిత.
అవునండి. ఓకే అండి. సాహెబ్ నానాసాహెబ్ ధైర్యమున కట్టుకున్న వీరుడు, స్వదేశం కోసం పోరాడిన అక్షయ యోధుడు, జాతి గౌరవం కోసం ఎదురు నిలబడ్డాడు, బ్రిటిష్ అధికారానికి మోక్షం చూపించాడు, సైన్యంలో సైనికుడుగా నాయకత్వం వహించాడు, తన ప్రజలకు ఆశగా మారి ఉత్సాహం నింపాడు, సమైక్యంగా నిలవబడిన సమరానికి పిలుపు, తన ధైర్యంతో అందరికీ నిచ్చిన ప్రేరణ, స్వాతంత్ర్య సాక్షిగా నిలిచిన జయగాథ, రక్తం చోసుకున్న భూమి విప్లవ చరితార్థత, జాతీయతకు ఇచ్చిన నూతన అర్థం, నానాసాహెబ్ మహోన్నత స్ఫూర్తి మార్గం.
చాలా బాగుంది. మరి మామూలుగా నీకు కవితలు రాయడం అది అలవాటు ఉందా?
లేదండి, నాకు కవితలు రాయడం అంటూ అంతగా అలవాటు లేదు. కాకపోతే మా టీచర్ గారు బడేటి లక్ష్మీ మ్యామ్ ఇచ్చిన ఇన్పుట్స్తో ఇది నేను ఇలా చక్కగా రాయడం జరిగింది.
ఓకే, మరి ఇప్పుడు 26వ తారీఖు ఏర్పాట్లు ఏంటి? ఎంత మీకు ఆహ్వానం వచ్చింది కదా, ఏంటి అక్కడ ఏం చేయబోతున్నారు మీరు?
మన దేశవ్యాప్తంగా జరిగిన ఈ కాంపిటీషన్లో టాప్ 100లో ఒక పొజిషన్ దక్కినందుకు ఒకరిగా నేను జనవరి 26 ఢిల్లీలో నేషనల్ పరేడ్ జరుగుతున్న ఆ సమయంలో నేను ఒక వీక్షిస్తూ ఒక ఈ పొజిషన్ తెచ్చుకున్నందుకు ఒక రిప్రజెంటేటివ్గా అక్కడ ఉండడం జరుగుతుంది.
అంటే 26 జరిగే కార్యక్రమంలో మీరు చూడడానికి మీకు ఒక గ్యాలరీ ఉంటుంది.
అవునండి,
ఆ గ్యాలరీలో మీరు కూర్చుని దగ్గరుండి మొత్తం అంతా చూడొచ్చు. పిఎం మోదీ గారిని కూడా చూసే అవకాశం. మరి మీకు అక్కడ ఏమన్నా ప్రత్యేకమైన సర్టిఫికెట్ ఏమన్నా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా? అక్కడ ఇస్తారా మీకు?
ఇవ్వచ్చండి. ఛాన్సెస్ అయితే అక్కడ పర్టికులర్గా అప్రిసియేషన్ మరియు సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో అలాగే నేను పిఎం గారిని కలవడం, అప్రిసియేషన్ పొందడం కూడా జరగవచ్చు. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే, మీ ఫ్రెండ్స్ నుంచి ఎలా ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఈ విషయం తెలిసాక?
మా ఫ్రెండ్స్ అందరూ ముందుగా చాలా ఆనందించారు. నన్ను ఎంతో కంగ్రాచ్యులేషన్స్ విష్ చేసి అంతా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వారు ఇచ్చిన బ్లెస్సింగ్స్‌తో ఇంకా నేను ముందుగా ఇలాంటి ఎన్నో సాధించాలని కోరుకున్నారు. ఇందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే. మరి కవితలు కాకుండా ఇంకా ఎటువంటి గేమ్స్ అయ్యి నీకు ఇంట్రెస్ట్, ఇంకా పార్టిసిపేషన్ ఎలా ఉంటాయి నీకు స్కూల్లో?
స్కూల్లో అయితే నేను ఆర్ట్స్ మరియు డ్రాయింగ్స్‌లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇంకా ఇతర యాక్టివిటీస్ స్పోర్ట్స్ పరంగా, ఈవెన్ చదువులో hand writing and other competitions, olympiads ఇలాంటి వాటిల్లో కూడా నేను ఎక్కువగా పార్టిసిపేట్ చేయడానికి ఇష్టపడతాను. Anything I will try my best. నేను ఏదన్నా కూడా ఏం పార్టిసిపేట్ చేసినా నేను ఎక్కువ అన్నిటిలోనూ పార్టిసిపేట్ చేయాలన్న ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని అనుకుంటాను.
ఓకే. మరి ఇంట్లో మీ పేరెంట్స్, మీ నాన్నగారు, మీ అమ్మగారు వాళ్ళు ఎలాగా అనిపించింది? వాళ్ళు ఈ విషయం తెలియగానే వాళ్ళు ఏం వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎంతో నేను ఈ విధంగా ఈ కాంపిటీషన్‌లో సెలెక్ట్ అవ్వడం విని వాళ్ళు చాలా ఆనందించారు. నన్ను ఎంతో సపోర్ట్ చేశారు. వాళ్ళు నన్ను కంగ్రాచ్యులేట్ చేశారు. నేను ఇలాంటి ఎన్నో సాధించాలి, మరెన్నో సాధించి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరారు. నేను ఎక్కడికెళ్ళినా నాతో అండగా నిలిచి నాకు ఎంతో సపోర్ట్‌గా నిలిచారు.
ఓకే. ఏ క్లాస్ నుంచి చదువుతున్నావు సరస్వతి స్కూల్లో?
నేను 8వ తరగతి చదువుతున్నానండి.
ఎప్పుడు మా స్టార్టింగ్ నుంచి ఎక్కడ, ఫస్ట్ క్లాస్ నుంచి ఎక్కడ చదివావు?
నేను ఫస్ట్ నుంచి ముందుగా సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ నరసాపురం బ్రాంచ్‌లో చదివానండి. తర్వాత ఈ సంవత్సరమే 8th క్లాస్‌లో నేను సరస్వతి విద్యాలయలో చదువుతున్నాను.
ఓకే. ఇప్పుడే చేరావు. ఓకే. ఎలాగ మీకు స్కూల్ నుంచి ఎలా అనిపిస్తుంది? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ ఎలా బాగుంది, ఎలా అనిపించింది?
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ CBSE syllabus అనమాట. సో, ఇదైతే మా సరస్వతి విద్యాలయ పాఠశాల అయితే ICSE syllabus. ముందు నాకు కాస్త కొత్తగా ఉండేది. ఎందుకంటే మొత్తం ఎన్వైరన్మెంట్ అంతా కొత్తగా ఉంది చేంజ్ అయింది కాబట్టి. తర్వాత నేను మా పాఠశాలకి చాలా అలవాటు పడి నాకు ఇల్లులానే అనిపిస్తుందనమాట మా సరస్వతి విద్యాలయ పాఠశాలలో.
ఓకే.
సో, నేనంతా అందరితో కలిసిపోవడం అంతా జరిగింది. సో, ఇదంతా అలవాటు పడ్డానండి.
ఓకే. మరి ఇప్పుడు ఢిల్లీ ఎవరెవరు వెళ్తున్నారు?
నేను మరియు మా ఫ్యామిలీతో వెళ్తున్నానండి. సో, మా ఫాదర్ అయితే నాకు అక్కడైతే పరేడ్‌లో అయితే అక్కడ అకంపెనీ చేస్తారు.
మీకు కూడా ఎంతమందిని తీసుకురావచ్చు అని చెప్పారు?
మొత్తం అయితే నేను మరియు మా పేరెంట్ ఎవరొకరిని తీసుకురావాలని వారు చెప్పారండి. నేనైతే మా ఫాదర్ నన్నైతే అకంపెనీ చేస్తారు. మేము మా కుటుంబం అంతా మొత్తం అందరం వీక్షిస్తామన్నమాట నేషనల్ పరేడ్‌ని.
Okay, very good, very good. మరి ఈ సందర్భంగా ఇంకా కవితలు రాయడానికి ఛాన్సెస్ ఉన్నాయా?
అవునండి. ఎందుకంటే ఈ కవిత నాకు ఒక ఆదర్శంగా, ఒక ఎగ్జాంపుల్‌గా నిలిచింది. సో, దీన్ని నేను ఎగ్జాంపుల్‌గా తీసుకొని ఇంకా ఇంకా మంచి కవితలు రాద్దామన్న ఆలోచనతో, సంకల్పంతో ఉన్నాను ప్రస్తుతం. మేబీ భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో మంచి రాయవచ్చని నేను అనుకుంటున్నాను అన్న లక్ష్యంతో ఉన్నాను. దీనికి నేను అందరి అండదండలను ఆశిస్తున్నాను.
నీ పేరేంటి వెరైటీగా ఉంది?
రాహిని అండి.
రాహిని. మరి
ఈ పేరైతే మా నాన్నగారు పెట్టారు. దీనికి అర్థం ఏంటంటే, అసలు రాహిని అంటే సింపుల్‌గా మీనింగ్ ఏంటంటే సరస్వతీదేవి. దీనికి ఇంకా చాలా అర్థాలున్నాయి. సో, మెయిన్‌గా సరస్వతీదేవి అన్న ఆమె పేరు మీద ఈ రాహిని అంటే సరస్వతీదేవి అని అర్థం వస్తుంది.
ఓకే. మరి సరస్వతీదేవి పేరు పెట్టుకున్నందుకు రాహిని మరి చాలా కవితలలో ప్రతిభ కనబరిచి మన తాడేపల్లిగూడెం పట్టణానికే వన్నె తీసుకొచ్చింది. మరి అలాగే పెరేడ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మరోసారి రాహిణిని కలుద్దాం. అంతవరకు thank you.